నేను పాడబోయే పాట పురుషులకు పురుషుడవు పురుషోత్తమ, రాగం హిందోళ. నా పేరు నూల అనురాధ, అమలాపురం. పురుషులకు పురుషుడవు పురుషోత్తమ, పురుషులకు పురుషుడవు పురుషోత్తమ, పురుడు లేదిక నీకు పురుషోత్తమ. పురుషులకు పురుషుడవు పురుషోత్తమ, పురుడు లేదిక నీకు పురుషోత్తమ. పురుషులకు పురుషుడవు పురుషోత్తమ, పురుషోత్తమ పురుషోత్తమ. పొలసులాడకు నీవు పురుషోత్తమ, పులిసిలో గగనేల పురుషోత్తమ. పొలసులాడకు నీవు పురుషోత్తమ, పులిసిలో గగనేల పురుషోత్తమ. పొలము రాజవు నీవు పురుషోత్తమ, పొలము రాజవు నీవు పురుషోత్తమ, పొలకు వదె కంబమున పురుషోత్తమ. పొలము రాజవు నీవు పురుషోత్తమ, పొలకు వదె కంబమున పురుషోత్తమ. పురుషులకు పురుషుడవు పురుషోత్తమ, పురుడు లేదిక నీకు పురుషోత్తమ. పురుషులకు పురుషుడవు పురుషోత్తమ, పురుషోత్తమ పురుషోత్తమ. పొడవులకు పొడవైన పురుషోత్తమ, బిరుదు పొడిసిల్ల జల్లితివి పురుషోత్తమ. పొడవులకు పొడవైన పురుషోత్తమ, బిరుదు పొడిసిల్ల జల్లితివి పురుషోత్తమ. పుడికి సతిగై కొంటి పురుషోత్తమ, పుడికి సతిగై కొంటి పురుషోత్తమ, పొడమె చీకటి తప్పు పురుషోత్తమ. పుడికి సతిగై కొంటి పురుషోత్తమ, పొడమె చీకటి తప్పు పురుషోత్తమ. పురుషులకు పురుషుడవు పురుషోత్తమ, పురుడు లేదిక నీకు పురుషోత్తమ. పురుషులకు పురుషుడవు పురుషోత్తమ, పురుషోత్తమ పురుషోత్తమ. బూటకపు బుద్ధిగల పురుషోత్తమ, పోటి గుర్రపు బసల పురుషోత్తమ. బూటకపు బుద్ధిగల పురుషోత్తమ, పోటి గుర్రపు బసల పురుషోత్తమ. మేటి శ్రీ వెంకటము మీద నొసగే విధివో, మేటి శ్రీ వెంకటము మీద నొసగే విధివో, పూట పూట వరాలు పురుషోత్తమ. మేటి శ్రీ వెంకటము మీద నొసగే విధివో, పూట పూట వరాలు పురుషోత్తమ.
పురుషులకు పురుషుడవు పురుషోత్తమా, పురుడు లేదిక నీకు పురుషోత్తమా. పురుషులకు పురుషుడవు పురుషోత్తమా, పురుడు లేదిక నీకు పురుషోత్తమా. పురుషులకు పురుషుడవు పురుషోత్తమా, పురుషోత్తమా, పురుషోత్తమా.